కైకలూరులో అంగన్వాడీ ధర్నాలో పాల్గొని అంగన్వాడీ ధర్నాలో పాల్గొని నిర్ణయం చేశారు. దయచేసి అందరూ కూడా ఒక్కసారి లేచి ఈ ముందుకు వచ్చిన జోహార్ కామ్రేడ్ షేక్ షాబ్జీ గారికి, జోహార్ కామ్రేడ్ షేక్ షాబ్జీ గారికి, జోహార్ కామ్రేడ్ షేక్ షాబ్జీ గారికి. సాధిస్తాం మీ ఆశయాలను. పెంచాలి, జీతాలు వెంటనే పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత. పోరాడి తీరుతాం, పోరా ఆకలి మంటల మా పోరాటం, ఆకలి మంటల మా పోరాటం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. జగనన్న మా హామీలు వెంటనే అమలు చేయాలి, జగనన్న మా హామీలు వెంటనే అమలు.
నిన్న బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఐసిడిఎస్ కమిషనర్ గారు, డైరెక్టర్ గారు అందరితో పాటు మూడు యూనియన్లు ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటియుసి మూడు యూనియన్ల నాయకుల్ని కూడా చర్చలకు పిలిచారు. చర్చలకు వెళ్తే ఆ చర్చలు విఫలం చేశారు. చర్చలకు వెళ్ళగానే మీకు వేతనాలు అయితే అంగన్వాడీలకు పెంచలేమని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. ఆ వేతనాలు పెంచకపోయేటట్లయితే మేము సమ్మెలను నెరవేరే సమ్మెలను వెనక్కి తిరిగేది లేదు అని చెప్పేసి మూడు యూనియన్లు కలిపి గట్టిగా చెప్పడం జరిగింది. అందువల్ల వేతనాలే పెంచకపోతే మీరు ఎన్ని డిమాండ్లు సాధించినప్పటికీ కూడా మేమైతే సమ్మెలాండి వెనక్కి వెళ్ళేది లేదు. అలాగే అంగన్వాడీ సెంటర్లు అందరూ అన్నీ కూడాను దొంగలు, దోపిడీదారులు, ఎప్పుడో రాజుల నాటి వాళ్ళు తాళాలు పగలగొట్టేవారు తప్ప ఇప్పుడు తాళాలు పగలగొట్టడం అనేది ఇప్పుడు ఈ కొన్ని అన్ని సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేదు తాళాలు పగలగొట్టడం. అసలు ఈ తాళాలు పగలగొట్టడం ఏంటి అని అడిగితే మన ప్రభుత్వ బొత్స సత్యనారాయణ గారు, మంత్రి గారు ఏం చెప్పారంటే మేము తాళాలు పగలగొట్టలేదు, పగలగొట్టమనలేదని చెప్పారండి. తాళాలు వీళ్ళు పగలగొట్టమనకపోతే కలెక్టర్ గారు ఎందుకు ఆదేశాలు ఇచ్చినట్లు? ప్రతి సచివాలయము సిబ్బంది కూడా అంగన్వాడీ తాళాలు పగలగొట్టొద్దని చెప్పేసి తల్లులందరూ కూడా అడ్డుకునే టైంలోని వాళ్ళు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలను చూపిస్తున్నారు. అమ్మ మా తల్లులు కాళ్ళు పట్టుకొని, అమ్మ తల్లి మా ఉద్యోగాలు పోతాయి, అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టకపోతే మా ఉద్యోగాలు పోతాయి, దయచేసి మాకు కోఆపరేట్ చేయండి, అంగన్వాడీ వాళ్ళలాగే మేము కూడా పని చేసుకుని బ్రతుకుతున్నాము, మా జీవితాలు నిలబెట్టండి, మా అంగన్వాడీ తాళాలు పగలగొట్టేటప్పుడు మీరు ఎవరు అడ్డు రాకండి అని చెప్పేసి తల్లుల్ని, పిల్లల తాలూకా తల్లుల్ని, లబ్ధిదారుల్ని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడే టైంలోని వాళ్ళు ఎక్స్పోజ్ చేయడం వలన అందరి తాళాలు పగలగొడుతున్నారు. ప్రతి సెంటర్కి కూడా తాళాలు పగలగొట్టారు. పగలగొట్టడం అయితే జరిగింది. కాబట్టి అంగన్వాడీ సెంటర్ నిర్వహణ కూడా అంగన్వాడీ వర్కరు, హెల్పరు ఎలా అయితే నిర్వహించేవారో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా అంగన్వాడీ సెంటర్లు నిర్వహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామండి. అది అలాగే వేతనాలు కానీ పెంచకపోయేటట్లయితే ఈ సమ్మె నుండి అంగన్వాడీలు వెనుదిరిగేది లేదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామండి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.